చూడండి, ఇస్తరాకులు, గ్లాసులు, పవ సీసాలు, ఓహో బీర్ సీసాలు లెక్కలేదు. రెండు కిలోమీటర్లు ఒక్క చెట్టుని వదిలిపెట్టలే, ఒక బండని వదిలిపెట్టలే. Royal green full bottle blender fried చూడండి పలగొట్టినారు. ఇక్కడ గుహ ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఈ గుహ లోపల నుంచి అర్జున్ లోదికి వెళ్ళొచ్చు, అలాగే చిన్నయ్య దేవునికి కూడా వెళ్ళొచ్చు. మళ్ళీ ఆ చిన్నయ్య దేవుని నుంచి ఇక్కడికి రావచ్చు, ఆ చిన్నయ్య దేవుని నుంచి అర్జున్ లోదికి కూడా వెళ్ళొచ్చు. చూడండి గైస్, మీరు దండపల్లి నుంచి వచ్చేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన ప్రదేశం అక్కడ కనిపిస్తుంది కదా, మిషన్ భగీరథ పెద్ద ట్యాంక్. ఇది కడెం లెఫ్ట్ కెనాల్. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్రిడ్జ్, ఇటు వెళ్ళాలి స్ట్రేట్గా. స్ట్రేట్గా వెళ్తే ఇక గుండాల ఘాట్ వస్తుంది, తర్వాత గుండాల విలేజ్ అండ్ అటు గుండాల వాటర్ ఫాల్ ఉంటుంది. మనం కొంత దూరం ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళినాక రైట్ సైడ్ వెళ్తే పెద్దయ్య దేవునికి వెళ్ళే తొవ్వ వస్తుంది. చిన్నయ్య దేవుని గుట్టలు అటు ఉంటాయి. నేను ఇప్పుడు చిన్నయ్య దేవుని గుట్ట నుంచే వస్తున్నా. ఆ వీడియోని ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి. ఇటు వెళ్తే దండపల్లి. ఓకే, ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ colours pre wedding studio and resorts ఉంది. ఇక్కడ చూడండి, Peddayya road, Gundala water fall road. Already ఒక రీల్ కూడా తీసిన ఆ ప్రీ వెడ్డింగ్ స్టూడియోలో. పెద్దయ్య దేవుని గుట్ట అదే, అటు చిన్నయ్య దేవుని గుట్ట. కొంత దూరం వెళ్తే ఫారెస్ట్ చెక్ పోస్ట్ వస్తుంది. అది దాటినాక బీట్ రోడ్, ఇదే ఫారెస్ట్ చెక్ పోస్ట్. ఇక్కడి వరకు డాంబర్ రోడ్ ఉంది, ఇటు బీట్ రోడ్ చూడండి. ఒక చేతితో బైక్ నడుపుతున్నా, మరో చేతితో ఫోన్ పట్టుకున్నా. ఇక్కడ బేస్ క్యాంప్ ఉంటుంది. Base camp Utla range Talapet డిస్ డివిజన్ జన్నారం. ఇటు స్ట్రేట్గా వెళ్తే Gundala village and Gundala water falls. కానీ మధ్యలో గుట్టెక్కాలి. ఇప్పుడు రైట్ సైడ్ వెళ్ళాలి. పెద్ద దేవునికి వెళ్ళే దారి రైట్ సైడ్ ఉంటుంది. అక్కడ ఆల్రెడీ బోర్డు కూడా ఉంది, చూపిస్తా. ఇక్కడ చూడండి, పెద్ద దేవుని దారి, వే టు టెంపుల్.
అదే బేస్ క్యాంప్. ఇటు స్ట్రేట్గా వెళ్తే దండేపల్లి మండలం. ఇక్కడ చూడండి, కొన్ని నిబంధనలు ఉన్నాయి రాసి. తెలంగాణ ప్రభుత్వము అటవీ శాఖ, అటవీ ప్రాంతంలో వంటలు చేయరాదు. కానీ అటు ముందు చేస్తున్నారు, ఎందుకంటే అటు వాటర్ ఉంది. ఇక దేవుని కాడికి వస్తారు కదా, వంటలు వండుకుంటారు. కానీ ఇక్కడ రాసుంది చేయరాదని. ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిల్స్ను అటవీ ప్రాంతం నందు వేయరాదు, కానీ వేస్తున్నారు. గాయస్, ఇక్కడ వరకు రోడ్డు ఉంది, అటుగా ముందు ట్రెక్కింగ్ చేయాలి. చూడండి, ఇక్కడ వంటలు చేసి తింటారు. కొంతమంది ఏమో అటు గుండాలకు వెళ్ళే తొవ్వు ఉంది కదా, అటు రివర్ ఉంటుంది, అక్కడ వంటలు చేసి తింటారు. చూడండి, ఈరోజు ఎవరు లేరు. ఎక్కువ శాతం గురువారం అండ్ ఆదివారం ఉంటారట ఇక్కడ అండ్ చిన్నయ్య దేవుని టెంపుల్ కాడ. కానీ ఈ సీజన్లో చాలా తక్కువ మంది వస్తారు. జూన్ నెలలో ఎక్కువ మంది వస్తారు అప్పుడు, ఎందుకంటే పంటలు వేసే మూమెంట్ కాబట్టి. చూడండి, డీప్ ఫారెస్ట్, ఇది ఒక కొండ. ఈ కొండ సందు నుంచి లోపలికి వెళ్ళాలి. ఇటు ముందు మంచి బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది. మొత్తం బండరాయి, ఆ గుట్టలో మొత్తం బండనే ఉంది. ఇప్పుడు టైం లేదు, ఒకసారి ఆ కొండ కూడా ఎక్కుతా. చాలా అద్భుతంగా ఉంది, మొత్తం బండనే అది. కనబడతలేదు అనుకుంటా. చూడండి, అది బండ. జూమ్ చేస్తే మంచిగా కనిపిస్తలేదు. కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి, దట్టమైన అడవిలో ఉన్న పెద్దయ్య టెంపుల్కి వచ్చిన. ఈ పెద్దయ్య టెంపుల్ ఇక్కడ నుంచి కిలోమీటర్ వెళ్తే వస్తుంది. ఇక్కడ వరకే బైక్స్ కావచ్చు అండ్ అదర్ వెహికల్స్ తీసుకురావచ్చు. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ చేయాలి. ఇక్కడ వంట వార్పు చేస్తారు, ఓకేనా. సో ఇంకా కొంతమంది ఏమో గుండాలకి వెళ్ళే తొవ్వు ఉంది కదా, గుండాల విలేజ్కి, అటు ఒక రివర్ ఉంది, అక్కడ కూడా కొంతమంది వండుకుని తింటారు. పెద్దయ్య దేవుని దేవస్థానం. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ చేయాలి. చూడండి, మొత్తం బండలు కనిపిస్తున్నాయి. చూడండి, ఇక్కడ కూడా దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి. అంటే కొంతమంది ఆ టెంపుల్ వరకు వెళ్ళలేరు కదా, అలాంటి వాళ్ళు ఇక్కడనే మొక్కుతారు. జై పెద్దయ్య. బైక్ ఇక్కడ పెట్టిన, ఇక్కడ నుంచి వెళ్తా. తినేటి అయితే ఏం లేవు ఈడ, తినేటివి ఉంటే కోతులు తీసుకెళ్తాయి. ఇప్పుడు టైం కూడా లేదు, టైం నాలుగున్నర అయింది. ఇప్పుడు తొందరగా వెళ్ళి వీడియో షూట్ చేసి మళ్ళా ఇటు బయటికి రావాలి. చాలా డీప్ ఫారెస్ట్ చూసుకోవచ్చు. అందుకే కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి అని చెప్పిన. చూడండి, పెద్ద పెద్ద బండలు కనిపిస్తున్నాయి. కొంతవరకు కొంచెం ట్రై చేస్తే బైక్ వెళ్తుంది ఇటు నుంచి, చూసుకోవచ్చు. కానీ ఎందుకని అక్కడే పెట్టిన, ఎందుకంటే రోడ్ ఇట్లుందని మీకు చూపించాలి కదా. అగో అవి, వాటిని తెలుగులో ఏమంటారు? మంకీస్ అంటే కోతులు, పెద్ద మంకీస్. మా భాషలో గడ్డ అంటారు, తెలుగులో ఏమంటారు అంత ఐడియా లేదు. ఇవి కూడా మంకీస్ లాగానే ఉంటాయి, బ్లాక్ మంకీస్ లాగా, ముఖం బ్లాక్ ఉంటుంది. ఆ మంకీస్ ఫేస్ ఏమో వైట్, కొంచెం మన తీరు ఉంటుంది, మనుషుల తీరు. హే చూడండి, డీప్ ఫారెస్ట్. చూడండి, పెద్ద గుట్టు ఉంది ఇక్కడ కూడా, అటుపక్క కూడా గుట్టు ఉంది కదా. ఈ సందు నుంచి వెళ్ళాలి. కిలోమీటర్ అన్నా కానీ నాకు తెలిసి ఎక్కువనే ఉండొచ్చు. రెండు వేల ఇరవై అనుకుంటా, ఇరవై ఇరవై ఒకటిలో వచ్చిన అప్పుడు వీడియో తీయాలి. ఇక్కడ కూడా వండుకుంటారు కొంతమంది. ఇదే వాగు, కానీ ఇప్పుడు నీళ్ళు లేవు, ఇది దాటాలి. అందుకే ఇప్పుడు వంట చేసి ఎవరు తింటలేరు. అదే జూన్ నుంచి అప్పుడు వర్షాలు కూడా వస్తాయి కదా, వాటర్ ఉంటుంది, అప్పుడు వంట వార్పులు ఇక్కడ చేస్తారు. కానీ ఇప్పుడు కూడా వచ్చిన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, ఇంతకుముందు చెప్పిన కదా గుండాలకి వెళ్ళే తొవ్వని, అటు వాగుంది, అక్కడ ఎప్పటికీ నీళ్ళు వస్తూనే ఉంటాయి ఎండాకాలంలో కూడా. ఇప్పుడు ఇది మే, అక్కడే ఆల్వేస్ వాటర్ ఫ్లో అవుతుంటాయి. చూడండి ఈ బండలు. ప్రజెంట్ టైం ఐదయింది. నాకు తెలిసి లోపలికి వెళ్తే మొత్తం చీకటి చీకటిగా ఉంటుందేమో, ఎందుకంటే చుట్టూ మళ్ళా గుట్టలు. ఇక్కడ కొద్దిగా ఎక్కాలి ఫ్రెండ్స్ గుట్ట. చూడండి, ఇటుపక్క గుట్ట, ఇటుపక్క గుట్ట, అదే పెద్దయ్య గుట్ట అంటారు. దానికి కూడా హిస్టరీ ఉంది. అదేమిటంటే మా ఆదివాసీలు దేవుళ్ళను తీసుకొస్తారు, భీమన్న దేవుళ్ళను ఇక్కడ గంగస్థానం కొరకు. అప్పుడు ఎవరికైతే దేవుళ్ళు వస్తాయో వాళ్ళు ఆ కొండను ఎక్కుతారు, కిందేమో డోళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. అడవిలో అర్థం కాదు కానీ కిలోమీటర్ కంటే కొంచెం ఎక్కువ ఉంది. డిస్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది సమాధి. నాయకపోడుకి చెందిన వారు పెద్ద మనిషి. అంటే ఆయన ఒకప్పుడు పూజారి ఉండినేమో ఈ టెంపుల్లో, ఆయన చచ్చిపోయిండు. నాకు కొందరు చెప్పినారు ఏదో స్టోరీ, అంటే ఆయన గుట్టెక్కేటప్పుడు చచ్చిపోయిండు ఏదో ఉందట, అందుకే ఇక్కడ సమాధి పెట్టినారు. ఇటు నుంచి వచ్చిన ఇప్పటికీ కిలోమీటర్, ఇంకా కొంత దూరం వెళ్తే టెంపుల్ వస్తుంది. రాయల్ గ్రీన్ బ్లెండర్ ఫ్రైడ్ చూడండి, పలగొట్టినారు వాళ్ళు, పలగొట్టినారు లేదా ఎనిమల్స్ పలగొట్టినారు అర్థమవుతలేదు. మొత్తం చుట్టూ ఇస్తరాకులు, గ్లాసులు, ఫుల్ బాటిల్స్, బీర్ సీసాలు మొత్తం. ఇక్కడ కూడా ఆ చిన్న దేవుని గుట్టకాడ ఎట్లయితే నాశనం చేసినారో ఇక్కడ కూడా సేమ్. సంచి తీసుకొని రావాలి, నింపుకొని తీసుకుపోవాలి. చూడండి ఇస్తరాకులు, గ్లాసులు, పవ సీసాలు, ఓహో బీర్ సీసాలు లెక్కలేదు. రెండు కిలోమీటర్లు ఒక్క చెట్టుని వదిలిపెట్టాలి, ఒక బండని వదిలిపెట్టాలి. మొత్తం మొత్తం చూడండి మొత్తం. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చిన అదే గుట్ట చూడండి, మొత్తం బీర్ సీసాలు చూడండి, కాటన్లు ఉన్నాయి. అక్కడైతే ఒకటి కాటన్ కూడా కనిపిస్తుంది. బడ్వైజర్ కాటనే తీసుకొచ్చినారు. ఓహో చూడండి చూడండి, ఇక్కడనే వంట వార్పు, ఇక్కడనే నాశనం చేసినారు నేచర్ని. ఆ టెంపుల్ పక్కకు కుక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్, మురుగుతున్నాయి. అవి విలేజ్ కుక్కలు లేదా ఫారెస్ట్ కుక్కలు అర్థమవుతలేదు. చూడండి నేచర్ ఇట్లుంది. ఈ నేచర్ని సర్వనాశనం చేసిండ్రు. నన్ను చూసి మురుగుతున్నాయి. జై పెద్దయ్యా దేవుడా, నువ్వే కాపాడాలి ఈ కుక్కల నుంచి. చూడండి ఇక్కడ కూడా టెంపుల్ దగ్గరలో కూడా అమ్మో.
ఇక్కడ కూడా ఒక గుహ ఉంది, కానీ అది ఎటు సైడ్ ఉందో అంత ఐడియా లేదు. ఈ గుహ లోపల నుంచి కూడా అటు వెళ్ళొచ్చు. ఎటంటే అర్జునులది గుహకి. జై పెద్దయ్య. చూడండి, ఆల్రెడీ పైనుంచి పడ్డాయి ఆ బండలు, చూసుకోవచ్చు. బండలు అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ పై ఆ పై గుట్ట నుంచి కింద పడినాయి. ఇదే టెంపుల్, పెద్దయ్య దేవుని టెంపుల్. ఇక్కడ చూడండి, పెద్దయ్య దేవుని ఆలయం. ఆ గుట్ట ఎక్కుతారంటే నిజంగా గ్రేట్. అది కూడా దేవుళ్ళు వచ్చినప్పుడు. ఆ గుట్ట పైన మంచి మంచి ఆయుర్వేదిక్ చెట్లు ఉన్నాయి. దేవుళ్ళు ఎవరికైతే వస్తాయో వాళ్ళు మాత్రమే అక్కడ కనిపిస్తుంది కదా, అట్లా ఎక్కుతారు. అట్లా ఓ అటు కోతులు చాలా ఉన్నాయి. ఇక్కడ గుహ ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఈ గుహ లోపల నుంచి అర్జున్ లొద్దికి వెళ్ళొచ్చు, అలాగే చిన్నయ్య దేవునికి కూడా వెళ్ళొచ్చు. మళ్ళీ ఆ చిన్నయ్య దేవుని నుంచి ఇక్కడికి రావచ్చు, ఆ చిన్నయ్య దేవుని నుంచి అర్జున్ లొద్దికి కూడా వెళ్ళొచ్చు. చూడండి, నేచర్ అయితే చూడడానికి బాగుంది, కానీ కింద చూస్తే మొత్తం బీర్ సీసాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి ఓసి కోటర్, ఇక్కడ వదిలిపెట్టరు మనోళ్ళు. గైస్, ఇక్కడ ఇంకా కొద్దిసేపు ఉందాం అనుకున్నా, కానీ ప్రస్తుతం ఒంటరిగా ఉన్నాను, మళ్ళా టైం కూడా లేదు. ఇప్పుడు పావుదాకు ఆరైతుంది, ఇక సన్సెట్ అవుతుంది, చూసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళా కిలోమీటర్న్నర నడుచుకుంటూ వెళ్ళాలి బండి వద్దకు. సో ఇంత మంచి ప్రదేశాన్ని మీకు చూపించిన కాబట్టి ఈ వీడియోని పక్కా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Me Vedama Venkatesh. Bye.